కర్నూలు జిల్లాలో ఘరానా మోసం వెలుగు చూసింది. స్కూళ్లలో టీచర్ ఉద్యోగాల పేరుతో చీటింగ్ జరుగుతున్నట్లు తెలుస్తోంది. గెస్ట్ ఫ్యాకల్టీలు, వాలంటీర్ల టీచర్ల పేరుతో లక్షలాది రూపాయలు వసూళ్లు చేస్తూ అమాయకులను బురిడీ కొట్టిస్తున్నారు కేటుగాళ్లు. టీచర్ ఉద్యోగాలు ఇప్పిస్తామని మాయ మాటలు చెబుతున్న మాయగాళ్లు లక్షల రూపాయలు కాజేస్తున్నారు. ఒక్కో పోస్టుకు 5 నుంచి 7 లక్షలు వసూలు చేస్తున్నట్లు తెలుస్తోంది. ఈ వ్యవహారంపై రాష్ట్ర విద్యాశాఖ కార్యదర్శి కార్యాలయం ప్రమేయంపై పలు అనుమానాలు వ్యక్తమవుతున్నాయి.
నిరుద్యోగులనే టార్గెట్ చేసిన కేటుగాళ్లు మాయమాటలు చెప్పి వారి నుంచి లక్షలు కొట్టేశారు. గెస్ట్ ఫ్యాకల్టీ, వాలంటీర్ టీచర్ ఉద్యోగాల పేరుతో నిరుద్యోగులను కొందరు కేటుగాళ్లు బురిడి కొట్టిస్తున్నారు. కర్నూలు డీఈఓ, ఎంఈఓ సంతకాలతో సమగ్ర శిక్ష అభియాన్ ద్వారా అపాయింట్మెంట్ ఆఫర్ లెటర్ ఇప్పిస్తున్నారు. జోహరాపురంలో పింకీ అనే ఓ మహిళకు సోషల్ టీచర్గా పోస్టింగ్ కూడా ఇప్పించారు. స్కూల్ హెడ్ మాస్టర్ ఆమెను జైనింగ్ కూడా చేసుకున్నారు. అనంతరం సిఎఫ్ఎంఎస్ ఐడి ఎప్పుడొస్తుందని హెడ్ మాస్టర్ను నిలదీసింది పింకీ. ఏజెన్సీ ద్వారా జాయిన్ అయిన వారికి సిఎఫ్ఎంఎస్ ఐడి ఉండదని స్కూల్ హెడ్ మాస్టర్ చెప్పడంతో షాక్ అయ్యింది. 5 లక్షలిచ్చి మోసపోయారని తెలుసుకుంది. అటు తనను కూడా తప్పుదోవ పట్టించినట్టు తెలుసుకున్న స్కూల్ హెడ్ మాస్టర్ ఈ విషయంపై సంబంధిత విద్యాశాఖ అధికారుల దృష్టికి తీసుకెళ్లారు.
మీ స్కూల్కి ఒక వాలంటీర్ని ఇస్తాము, చెప్పించుకుంటారు అంటే ఓకే, మాకు కూడా స్టాఫ్ తక్కువ ఉన్నారులే, చెప్పించుకుంటాంలేండి అని చెప్పినాము. దాని ప్రకారము ఒక లేడీ టీచర్ పింకీ మేడంని తీసుకొచ్చారు. తీసుకొచ్చిన తర్వాత ఆర్డర్ అని ఇచ్చిన తర్వాత మేము కూడా మా యూనియన్ వాళ్ళని సంప్రదించగా మనం ఎంఈఓకి ఇన్ఫర్మేషన్ ఇవ్వమన్నారు. ఎంఈఓ ఆఫీస్కి పోయి తీసుకొచ్చుకోండి, మీ ఆర్డర్ ఎంఈఓ ఆఫీస్ నుంచి వస్తే పెట్టుకుంటాము అని చెప్పినాము. వాళ్ళు ఎంఈఓ దగ్గరికి పోయి దానిపై సంతకం పెట్టించుకొని లెటర్ పైన సంతకం పెట్టించుకొని తీసుకుని వచ్చినారు. ఎంఈఓ మేడమ్స్ వచ్చిన తర్వాత కూడా మళ్ళీ డౌట్ వచ్చి DO ఆఫీస్ని సంప్రదించగా వాళ్ళు ఇది ఫేక్ అని చెప్పి వెంటనే పంపించేయమని చెప్పినారు. మేము వెంటనే అదే మా ఆఫ్టర్నూన్ టైంలోనే అక్కడి నుంచి స్కూల్ నుంచి పంపించేయడం జరిగింది.
ఈ వ్యవహారం వెనుక కొంతమంది ఎంఈఓలు, హెడ్ మాస్టర్లున్నట్లు అనుమానాలు నెలకొన్నాయి. రాష్ట్ర వ్యాప్తంగా ఇలాంటి దందాకు తెరలేపారు కేటుగాళ్లు.